నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పీనపాక నియోజకవర్గంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎం.ఎల్.సి ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా మొదలైంది. నియోజకవర్గంలోని ఏడు మండలాల్లో పదకొండు పోలింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ప్రతి కేంద్రంలో ఐదుగురు సిబ్బందిని నియమించారు. మొత్తంగా నియోజకవర్గంలో ఎనిమిది వేల ఐదు వందల యాభై ఒక మంది పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు పోలింగ్ ప్రశాంతంగా మొదలైంది. ఎన్నికల అధికారి, రిటర్నింగ్ అధికారి రాఘవరెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో అన్ని పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, ఓటర్లు తమ ఓటర్ స్లిప్తో పాటు ఏదైనా గుర్తింపు కార్డు ఉండాలని అన్నారు. సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ ఉంటుందని, పోలింగ్ అనంతరం బ్యాలెట్ బాక్స్లు కొత్తగూడెంలోని రామచంద్ర డిగ్రీ కళాశాలకు తరలిస్తామని అన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామని అన్నారు.
కొంచెం ఇటు తిరగండి సార్.
కొంచెం ఫేస్ ఇది. ఇది చూడు.
అంతే. ఏం సౌండ్ అట్లేం సౌండ్ యూనివర్సిటీ పెట్టినాకనే సౌండ్ అవుతారు వీళ్ళంతా. ఎప్పుడు తర్వాత.
లేదు.
వస్తుంది బాగా థర్టీ అండి.
అరవై సంవత్సరాలు రిటైర్మెంట్ అయ్యారా అంటున్నాను.
ఫిఫ్టీ ఎయిట్
అరవై సంవత్సరాలకు అయ్యారా అంటున్నాను.
లేదు, ఫిఫ్టీ ఎయిట్.
తీసేసి చేయి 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 తీసేసేసి సుజాత. కనబడుతుందండి?
నాకు ఉండదండి షుగర్.
బెటరే, మీరు మంచిగా ఉన్నారు ఆరోగ్యంగా. మీ ఆరోగ్యంగా ఉన్నారంటే బెటర్. డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే మాటలా?
డెబ్బై ఐదు, డెబ్బై ఆరు వచ్చేస్తాను.
అక్కడ కౌంటింగ్ అయ్యి డైరెక్ట్గా అక్కడ నుంచి అక్కడే kotthagudem వెళ్తుంది. తెల్లారి
రెండు వందల ముప్పై ఒకటి అయినాడు కదా సార్.
మూడు గంటలు. అవునవును, లేట్ అవుతుంది. రెండు బ్యాలెట్ రెండు పెట్టాము, ఇవి కంపార్ట్మెంట్లు రెండు పెట్టాము. కాకపోతే పెద్ద ఇప్పుడు యాభై తొమ్మిది క్యాండిడేట్స్ అక్కడ ఉన్నారు కాబట్టి పెద్ద బ్యాలెట్ పేపర్ వచ్చింది. ఫోల్డింగ్ చేయడానికి కొంచెం లేట్ అవుతుంది.
జంబో వ్యాలీ
అదను మళ్ళీ ఫోల్డింగ్లో కూడా ఎలా ఉంటుందంటే యాభై రెండు మంది క్యాండిడేట్స్, ఆర్ఓ గారి సిగ్నేచర్ కనిపించే విధంగా ఫోల్డింగ్ చేయాల్సి వస్తుంది.
యాభై రెండు మంది క్యాండిడేట్స్ సార్, యాభై రెండు మంది క్యాండిడేట్స్.
అది పెద్ద పేపర్ అయ్యేసరికల్లా ఫోల్డింగ్ చేయడం కొద్దిగా లేట్ అవుతుంది. పట్టభద్రుల ఎం.ఎల్.సి వరంగల్, ఖమ్మం, నల్గొండ పరిధిలో మన పినపాక కాన్స్టిట్యున్సీ పరిధిలో మరి పదకొండు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఎనిమిది వేల ఐదు వందల యాభై మంది ఓటర్లు ఉన్నారు. అదేవిధంగా మణుగూరు మండల కేంద్రంలో మూడు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. జిల్లా పరిషత్ హై స్కూల్ మణుగూరులో two thirty nine, two forty మరియు టూ ఫార్టీ వన్ పోలింగ్ కేంద్రాలు. ఈ మూడు పోలింగ్ కేంద్రాల్లో మూడు వేల తొంభై రెండు మంది ఓటర్లు ఉన్నారు. అందరూ కూడా ఈరోజు ఉదయం నుండి ఎనిమిది గంటల నుండి పోలింగ్ ప్రారంభమైంది. అందరూ కూడా ఉత్సాహంగా ఓటు వేయడానికి పట్టభద్రులందరూ వచ్చారు. అదేవిధంగా ఎలా ఓటు వేస్తే మరి వ్యాలిడ్ అవుతుంది, ఎలా ఓటు వేస్తే ఇన్వాలిడ్ అవుతుంది అనే విషయాన్ని కూడా మేము బయట పోలింగ్ కేంద్రం బయట ఫ్లెక్సీలు డూసు డోంట్స్ అని చెప్పేసి ఫ్లెక్సీలు చేయవలసింది చేయకూడదు అని చెప్పేసి ఫ్లెక్సీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఎలా ఓటు వేయాలనేది మేము వివరించడం జరిగింది. అదేవిధంగా పోలింగ్ సిబ్బంది కూడా మరి ఓటర్లకు గైడ్ చేయడం జరుగుతుంది. మరి పోలింగ్ అనంతరం నాలుగు గంటల తర్వాత క్యూలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్లిప్స్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఓటు వేసే విధంగా ఎలో చేస్తాము. అనంతరం ప్రభుత్వ డిగ్రీ కళాశాల రామచంద్ర డిగ్రీ కళాశాల వద్ద రిసెప్షన్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ తర్వాత మెన్ను, మెటీరియల్, బ్యాలెట్ బాక్సులన్నీ కూడా ఎస్కాట్తో సహా మరి రామచంద్ర డిగ్రీ కళాశాలలో మెటీరియల్ అప్పచెప్పడం జరుగుతుంది. అనంతరం నల్గొండ జిల్లా కేంద్రానికి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మెటీరియల్ అంతా కూడా వెళ్తుంది. కాబట్టి ఇక్కడ పోలింగ్ సిబ్బందికి మరి అదేవిధంగా క్యూలో ఉండే ఓటర్లందరికీ కూడా టెంట్స్, షేడ్, అదేవిధంగా మరి టాయిలెట్ సదుపాయము, మరి చల్లటి త్రాగునీరు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఎన్నికల సిబ్బంది కూడా సజావుగా ఎన్నికలు నిర్వహించే విధంగా ఇప్పటికే రెండు మూడు సార్లు మరి జిల్లా కేంద్రంలో శిక్షణ ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా చక్కగా నిర్వహిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఒక సెక్టార్ ఆఫీసర్ మణుగూరు ఎంపీడీఓ గారు మరి సెక్టార్ ఆఫీసర్గా ఉన్నారు. వారి నేతృత్వంలో పోలింగ్ సరళి మంచిగా ఉంది. అదేవిధంగా రెండు గంటలకు ఒకసారి మరి మేము మేలు, ఫీమేలు టోటల్ ఓటర్స్ ఎలా ఉన్నాయనేది మా మీడియాకు కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఆ పోలింగ్ అనంతరం మరి ఈ యొక్క ప్రక్రియ మొత్తం పూర్తి చేసుకొని రిసెప్షన్ సెంటర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల, రామచంద్ర డిగ్రీ కళాశాలలో ఈ యొక్క మెనూ మీటర్లను అప్పచెప్పడం జరుగుతుంది. Thank you.